బికినీలు, స్విమ్ సూట్లలో చెలరేగిపోవడం రాశికి కొత్తేమీ కాదు. కానీ ఈసారి మరింత హాయాస్టరిస్క్గా ప్రత్యక్షమై అందరికీ షాకిచ్చింది. అది కూడా హిల్ టాప్ రిసార్ట్స్లోని హై ఎండ్ వ్యూలో స్విమ్మింగ్ పూల్లో రెడ్ హాయాస్టరిస్క్ బికినీలో రాశి ఫోజులు కుర్రకారు గుండెల్లో గుబులు రేకెత్తిస్తున్నాయి. రాశి తాజా బికినీ షూట్ ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ఈ పోస్ట్కి వెంటనే స్పందించింది ఎవరో తెలుసా? లక్ష్మీ మంచు, ప్రగ్య జైస్వాల్, రెజీనా వీళ్ళెవరూ కాదు. రాశీ ఖన్నా ఇండస్ట్రీ స్నేహితుల్లో తనకు దగ్గర బంధువే అయిన వాణీ కపూర్ స్పందించింది. వాణి వెంటనే హాయాస్టరిస్క్ అని ఈ పోస్ట్కి వ్యాఖ్యను జోడించింది. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ తప్పిపోయాను, ఇతరులు నన్ను కనుక్కోవాలని లేదు. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని రాసి ఈ పోస్ట్కి క్యాప్షన్ ఇచ్చింది. తనను ఎవరైనా కనిపెట్టి తిరిగి జనారణ్యంలోకి తీసుకుని వెళితే అక్కడ మళ్లీ మొదలయ్యే కష్టాల గురించి కలత చెందుతున్నట్టే కనిపిస్తోంది. నిరంతర పని ఒత్తిళ్ల నుంచి దూరంగా సుదూర తీరంలోని రిసార్ట్కి వెళ్లిన రాశికి తిరిగి రావాలని లేదు. అందుకే తనను ఎవరూ కనుగొనవద్దని చెబుతోంది. రాశి నటించిన బ్యాక్కొటేషన్ తెలుసు కదా బ్యాక్కొటేషన్ చిత్రం మేలో విడుదల కానుంది.